ఉంటే పెడతాం. కాబట్టి ఆ విధంగా దక్షిణ గురించి రకరకాల పద్ధతుల్లో బాబాగారు తీసుకునేవారు. 15వ అధ్యాయం నారదీయ కీర్తన పద్ధతి. ఇందులో కూడా దాసగణు మహారాజు సంకీర్తన చేయడానికి వెళ్ళేటప్పుడు బాబాగారు చక్కటి మెసేజ్ ఇచ్చాడు. ఓ పెళ్లి కొడుక, ఎక్కడికి వెళ్తున్నావు, ముందు అవన్నీ తీసిపడే నా ముందు అన్నాడు. అంటే వేషాలు వేసుకొని, మంచి మంచి కోట్లు వేసుకొని, పైజామాలు లాల్చీలు వేసేసుకొని, మెరిసే మెరిసే డ్రెస్సులు వేసుకొని, కోట్లు వేసుకొని, ఇప్పుడు కొత్త పద్ధతులు వచ్చాయి. ఆ విధంగా హాఫ్ కోటు, ఫుల్ కోటు, ఆ కోట్లు ఈ కోట్లు వేసుకొని వచ్చి సత్సంగాలు చెప్పే పద్ధతులు కూడా వచ్చాయి. అలాంటి వాళ్ళు వస్తారని ముందే ఆ రోజే గుర్తించి ఈ పెళ్లి కొడుకు వేషాలు అక్కర్లేదు, మొత్తం తీ అని చెప్పి డ్రెస్ అంతా తీపిచ్చి ఒక దండ వేసి నారదుడి వేషాలపై నా సంకీర్తన చేయమన్నాడు. అంటే చాలా ఆశ్చర్యం, ఒక కానిస్టేబుల్గా ఉన్నటువంటి వాడు, కరుడు కట్టినటువంటి హృదయం కలిగినటువంటి వాడు, డ్రామాలు నాటకాలు ఆడుతూ ఆడవాళ్ళతో చిందులేసినటువంటి వాడు, వేషధారణకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి వాడిని గుడ్డలు ఇప్పదీసి నారదులాగా దండ వేయించి నలుగురిలో డ్యాన్స్ చేయరాని పంపించేశాడంటే ఎంత అహంకారం నశిస్తే ఆ స్థాయికి వెళ్ళి చెప్పగలుగుతారని తెలుస్తుంది. కాబట్టి భగవంతుని యొక్క కథలు చెప్పాలంటే కూడా ఎలా ఉండాలో బాబాగారు మనకు నేర్పించారు. ఆ విధంగా చోల్కరు, చక్కెర లేని తేనీరు. ఈ చోల్కర్ అనే అతను దాసరి మహారాజు కథలు విన్నాడు, హరికథలో చాలా ఆనందపడ్డాడు. ఓహో, బాబా గారిని నమ్ముకుంటే మన కోరికలు తీరుతాయని చెప్తున్నారు కాబట్టి అతను పేదవాడు, కుటుంబాన్ని నడుపుకోవడం కష్టంగా ఉంది కాబట్టి అక్కడే మనసులో సంకల్పం చేసుకున్నాడు, బాబా నాకు గనక ఉద్యోగం దొరికితే, ఆ పరీక్షలో ఉత్తీర్ణుడైతే నేను షిరిడీకి వచ్చి కలకండ పంచి పెడతాను అని చెప్పి మొక్కుకున్నాడు. ఆ విధంగా అతను పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు, ఉద్యోగం వచ్చింది. కానీ షిరిడీకి వెళ్ళడం మాత్రం కష్టమవుతూ ఉంది. పేదవాడు తన యొక్క ఇంటి గడపను దాటడం కూడా కష్టమవుతుంది అని చెప్పాడు అక్కడ. ఇక్కడే చిన్న సత్యత్రకు పెద్ద సత్య చిన్న తేడా ఏంటంటే, ఇక్కడేమో పంచదార వెళ్ళడం అంటే పంచదార వేసుకొని టీ తాగేది మానేసుకొని పంచదార మిగిలించుకొని ఆ పంచదార ఖర్చు మిగిలించుకొని ఆ డబ్బుతో షిరిడీకి వెళ్ళినట్టుగా మనకి చిన్న సత్యతలు చెప్తారు. అది కాదు, పెద్ద సత్యతలో క్లారిటీగా ఏమన్నాడంటే, అతను షిరిడి ఎంత పంచదార ఉంటుంది, ఎంత పంచదార మిగిలితే ఎన్ని సంవత్సరాలు పడితే ఆ డబ్బు మిగులుతుంది, అది కాదు. అసలు రహస్యం ఏంటంటే పెద్ద సత్యతలో క్లారిటీగా ఏముందంటే, నా షిరిడీకి వెళ్ళలేకపోతున్నాను కాబట్టి బాబా నేను షిరిడీకి వచ్చే వరకు, నా మొక్కు తీర్చుకునే వరకు నేను పంచదార లేకుండా టీ తాగి నన్ను నేను పనిష్ చేసుకుంటాను, నన్ను నేను శిక్షించుకుంటాను బాబా. ఎందుకని అప్పుడు మనకు షిరిడి వెళ్ళాలి వెళ్ళాలనే తాపత్రం పెరుగుతుంది. అందుకని అతను ఏం చేశాడంటే పంచదార లేకుండా టీ తాగుతూ వీలైనంత తొందరగా షిరిడీకి వెళ్ళి ఆ కలకండ పంచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు బాబా ఏమంటాడంటే, జోగును పిలిచి మీ ఇంటికి తీసుకొని వెళ్ళు ఇతన్ని అని చెప్తూ, నీ మిత్రుడికి చక్కెర విరివిగా వేసి టీ ఇవ్వు అంటాడు. అతనికి అర్థం కాలేదు, జోక్ అర్థం కాలేదు, ఎందుకు చక్కెర ఎక్కువగా వేయమంటున్నాడు బాబా. కానీ చోళకరకు అర్థమైపోయింది, ఏంటిది, నేను ఇంతకాలం చక్కెర వేసుకోకుండా టీ తాగిన విషయం బాబాకి తెలిసిపోయింది. అంటే దీని అర్థం ఏంటి? ప్రతి క్షణం నన్ను గమనిస్తున్నాడు సాయిబాబా. ఇది చాలా గొప్ప విషయం. ప్రతి క్షణం మనల్ని గమనిస్తున్నాడు అంటే అది మన అర్హత చాలా గొప్పది. ప్రతి క్షణం బాబా దృష్టి మన మీద ఉంది అంటే మన అర్హత చాలా గొప్పది. అలా లేకపోతే నేనేం చేస్తున్నానో బాబాకి ఎలా తెలుస్తుంది? ఆశ్చర్యపోయాడు. బాబా, ఇలాంటి ఒక సాధారణమైనటువంటి మామూలు భక్తున్నే నేను పంచదార వేసుకోకుండా టీ తాగిన విషయం కూడా నీకు తెలిసిపోయిందా తండ్రి? నువ్వు నా మీద అంతగా కృపాదృష్టి వర్షింపజేస్తున్నావా అని చెప్పి ఆశ్చర్యపోయాడు. కళ్ళలో ఆనంద బాష్పాలు రాలే. దీనికి రిలేటివ్గా ఉండే కథ చెప్తా, అలాగని మీరు గొప్ప భక్తులని చెప్పడానికి కాదు, ఒక కథ చెప్తా. నేను కర్నూలులో ఒక ఇల్లు కొనుక్కున్నాను. ఆ ఇల్లు కొనుక్కునేటప్పుడు, కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు నేను అక్కడే పక్కనే బాబా టెంపుల్, బాబా టెంపుల్ ముందు నుంచే మా ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి బాబాకు నమస్కారం పెట్టి, బాబా నీ పాదాల దగ్గర నాకు ఒక మంచి ఇల్లు ఇచ్చావు కాబట్టి నీకు ఈ రోజు నుంచి నేను వచ్చినప్పుడల్లా నీ దర్శనం చేసుకుని 100 రూపాయలు వేసి దక్షిణ వెళ్తానయ్యా అని నమస్కారం పెట్టుకున్నాను. ఆ రోజు నుంచి వెళ్ళినప్పుడల్లా 100 రూపాయలు వేసి వెళ్తూ ఉంటాను. ఎన్ని వందలని వేస్తాం, ఒక్కోసారి వారానికి 2 సార్లు పోవాల్సి వస్తుంటుంది, అప్పుడు కూడా 100 రూపాయలు వేయాల్సి వస్తుంది. సరే తప్పదు కదా, మాట ఇచ్చాం, అలా వేస్తూ వెళ్తున్నాను. ఒక్కోసారి వెళ్ళడానికి కుదరదు, అర్జెంట్ ఉంటుంది, బాబా తిరిగి వచ్చేటప్పుడు 200 వేస్తారు అని చెప్పేసి మళ్ళీ వచ్చినప్పుడు 200 వేయడం. ఈ 100 మాత్రం బాగా అలవాటైంది, నాకు అలవాటైంది, ఆయనకు అలవాటైంది. ఒక 2 సంవత్సరాల తర్వాత మొన్న నేను గుళ్ళోకి వెళ్ళగానే ఆ గోడ మీద రాశారు. ఏం రాశారంటే, ఈ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు హుండీలో 100 రూపాయలు దక్షిణ వేయవలెను అని వేశారు ఒకటి. ఎక్కడైనా కానీ హుండీలో మీ కానుకలు హుండీలో వేయండి అంటారు, కానీ 100 రూపాయలు వేయమని ఎవరు అంటారు? అంటే ఈ చోల్కర్ కథలాగా ఆయన నీ 100 రూపాయల నియమం నేను గుర్తించాను రా అని నాకు చెప్పాడు అనమాట. అది విషయం. అంటే ఇప్పటికీ కూడా అలా ఆయన మన ఈ సచ్చరిత్రలో ఉన్న కథలని మన నిత్య జీవితంలో కూడా ఆయన అనుభవంలోకి తీసుకొస్తూ ఉన్నాడు అని ఆశ్చర్యం. ఇక 2 బల్లులు, నాకు ఇవన్నీ కథలు కూడా బాబా సర్వవ్యాపి, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, అవి నిరూపించడానికే ఇవన్నీ చేస్తాడు. ఆ బల్లి ఏదో ఒక బల్లి టిక్కు టిక్కు అనింది. మనలాంటి వాడో కొంటేవాడు ఉన్నాడు, బాబా సర్వజ్ఞుడు అంటారు కదా, అన్నీ తెలుసు అంటారు కదా, ఇప్పుడేం చెప్తాడో చూద్దాం. బాబా అది టిక్కు టిక్కు అన్నది, దాని అర్థం ఏమి అన్నాడు. ఈయన అసలే కొంటోడు, శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వాడు, జగన్నాటక సూత్రధారి. ఏం లేదురా, దాని అక్క ఔరంగాబాద్ నుంచి వస్తుంది, అక్క వస్తున్న విషయం తెలిసి అది ఆనందిస్తుంది. వీడు అవాక్క అయిపోయాడు, అక్క రావడం ఏంటి?
అక్కొచ్చిన విషయం దీనికి ఎలా తెలిసింది? పోస్ట్ మనకి ఏమన్నా లెటర్ రాసేద్దా ఆ బల్లి ఏమన్నా, లేకపోతే సెల్ ఫోన్ ఏమైనా ఉందా వీళ్ళిద్దరికీ? నీకు తల కొట్టున్నాడు, ఏంటి ఏం అర్థం కాలేదని చెప్పేసి. పోనీ ఏదో బాబా అన్నాడులే, నేను ఏదో అడిగితే ఆయన ఏదో చెప్పాడులే అనుకుని వీడు ఊరుకున్నాడు. వీడు ఊరుకుంటాడా? వాడు ఊరుకుంటే మాత్రం ఇందాక బాబాగారు చెప్పినట్టుగా ఆయన నోటి నుంచి అంటే జరిగి తీరాల్సిందే. బాబా వాక్కు బ్రహ్మ వాక్కే. వచ్చాడు ఆయన, ఎవరో గుర్రం మీద వచ్చాడు, ఆ సంచిలో దులిపాడు, దాంట్లోంచి బల్లి కింద పడింది, అది ఎక్కింది, గోడ ఎక్కింది. వెంటనే అది వచ్చింది. ఇద్దరు కలిసి ఆడుకొని ముద్దులు పెట్టుకున్నాయి. అక్కా చెల్లెళ్ళు కలిస్తే ఎంత అనురాగంతో మాట్లాడుకుంటారో, ప్రేమించుకుంటారో, కౌగిలించుకుంటారో, అవన్నీ జరిగిపోతున్నాయి. వీడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి చూశాడు, ఇదేంటి ఈ బల్లి ఏంటి, ఔరంగాబాద్ నుంచి రావడం ఏంటి, బాబా చెప్పడం ఏంటి, ఈ రెండు కలవడం ఏంటి, అసలు ఏంటి ఇదంతా, బాబా ఎవరు? ఒక ఎందుకు పనికిరాని వాడికి కూడా తన సర్వజ్ఞత్వాన్ని నిరూపిస్తూ ఆ కథలని ఇందులో రాపించి మనందరినీ మళ్ళీ ఆ కథలు చదివించి తన యొక్క సర్వజ్ఞత్వాన్ని అడుగడుగునా రుజువు చేస్తూ, మీరు పట్టుకున్న పాదాలు మామూలు పాదాలు కాదురా, పరబ్రహ్మ పాదాలు రా అని చెప్పి మనకు ఆత్మధైర్యాన్ని స్థైర్యాన్ని కలిగిస్తున్నటువంటి మహానుభావుడు. దానికోసం ఆ రోజు ఆ వ్యక్తి కోసమే కాదు, ఈనాడున్న మనలాంటి లక్షలాది మంది కోట్లాది మంది భక్తులను పరవశింప చేయడానికి ఏర్పాటు చేసిన లీలలు ఇవన్నీ కూడా. ఎంత ఉంది టైం? టైం?